బ్రేకింగ్ న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడిన జంట అల్పపీడనాలు కోస్తాంధ్రపై కన్నెర్ర చేశాయి. ఇది సాధారణ వర్ష సూచన కాదు. రాబోయే 3-4 రోజులు అత్యంత ప్రమాదకరమని, ప్రజలందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి అని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈశాన్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. దీని ప్రభావంతో ఇప్పటికే రాష్ట్రంలో వాతావరణం మారిపోయింది. కానీ అసలు ప్రమాదం ముందుంది. సరిగ్గా ఈ నెల 25న అంటే ఎల్లుండి మరో శక్తివంతమైన అల్పపీడనం ఏర్పడబోతోంది. ఇది కేవలం అల్పపీడనంగా ఆగిపోదు, వాయుగుండంగా మారి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయి. కోస్తాంధ్రలో పరిస్థితి మరింత తీవ్రంగా మారుతుంది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలో కుండపోత వర్షాలు తప్పవు. లోతట్టు ప్రాంతాల ప్రజలు తక్షణమే సురక్షిత ప్రాంతాలకు వెళ్లడానికి సిద్ధంగా ఉండాలి. ఇలాంటి నమ్మకమైన వార్తల కోసం మన Koluguri 24/7 news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.